అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR News Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇవాళ ఇబ్బందులు పడతా ఉన్నారు. వాస్తవంగా ప్రభుత్వం నడుస్తూ ఉందంటే ప్రభుత్వం అంతా కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆసుపత్రులు కానీ, పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ, లేకపోతే ఇంకా వేరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఆఫీసులైనా కూడా ఇవాళ నడుస్తూ ఉన్నాయంటే దానికి ప్రధాన కారణం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లేకపోతే, వాళ్ళు పొద్దుగాల లేసి పోయి తాళాలు తీయకపోతే, పొద్దుగాల తీసి గేట్లు ఓపెన్ చేయకపోతే ఏ సంస్థ కూడా నడవదు, ఏ ఆఫీస్ కూడా ఓపెన్ కాదు. వాళ్ళు ఇంటి నుంచి కదలకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఆఫీసులు కూడా ప్రభుత్వానికి సంబంధించి నడవవు. ఇది ఆలోచన చేసుకోవాలి ప్రభుత్వం. సో ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి, వాళ్ళ జీతాల గురించి అనేక రోజులుగా MLR News Teluguలో వీడియోలు చేస్తూ ఉన్నాం. అనేక రకాలుగా ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కావట్లేదు. మరి ఏందో నాకు తెలియదు, కానీ చాలా రోజుల నుంచి నేను మాట్లాడుతూ ఉన్నా. అరే దయచేసి ఇప్పటికైనా పోయేదేమి లేదు. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అప్పట్లో ఇంకా బెటర్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏం చెప్తా ఉన్నారంటే, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే మాకు అంతో ఇంతో మేలు జరిగింది, సమయానికి జీతం వచ్చేది, ఒక నెల అటు ఇటు అయినా కూడా జీతం వచ్చేది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత వాళ్లకు కొన్ని నెలల తడబడి జీతాలు రావట్లేదు. కొన్ని నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. మరి నెలల నుంచి జీతాలు పెండింగ్లో పెడితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి? వాళ్ళ ఇంట్లోకి నిత్యావసర సరుకులు ఎట్లా తెచ్చుకుంటారు? వాళ్ళ ఇంటి రెంట్ ఎట్లా కట్టుకుంటారు? లేదంటే వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజులు ఎట్లా కట్టుకుంటారు? లేకపోతే ఇవన్నీ కూడా ఎట్లా చేస్తారు? ఏ రకంగా అంటే అప్పిచ్చేవాడైనా కూడా, వేరే ఎవరైనా అప్పు తీసుకుందామంటే కూడా ఒక నెలనో 2 నెలలో ఇస్తారు. ఇచ్చిన అప్పు మళ్ళీ అడుగుతారు నెలగానే. ఒక నెలకు అప్పు ఇస్తారు కావచ్చు. మీరు 6-7 నెలలుగా జీతాలు వేయకపోతే వాళ్ళు 6-7 నెలలుగా ఎవరిని అడగాలి? ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలి? ఇవాళ ప్రభుత్వం కోసం వాళ్ళు కష్టపడతా ఉన్నారు. ప్రభుత్వం నడుస్తూ ఉందంటే దానికి ప్రధాన కారణం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. సో మరి అటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులని కనీసం పట్టించుకోకుండా అక్కడ మెషిన్ తీసుకొని వచ్చి 150 కోట్ల రూపాయలు పెట్టారు. 150 కోట్ల రూపాయలు అక్షరాల. దేనికి? ఏం ప్రయోజనం జరిగింది? రాష్ట్రం ఎక్కడికి పోయింది? దానివల్ల ఒరిగింది ఏంది? జరిగింది ఏంది? అరే మీరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులే ఇక్కడ దిక్కుమాలినటువంటి పరిస్థితి, వాళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబాలు నడి రోడ్డు పాలవుతా ఉన్నాయి. రాష్ట్రం కోసం సావశక్త మొత్తం పొద్దుగాల లేచి నుంచి 10-12 గంటల పాటు, అంటే అందరికీ 8 గంటలు ఉంటుంది కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సుమారు 10 నుంచి 12 గంటల పాటు కష్టపడతా ఉన్నారు ప్రభుత్వం కోసం. మరి ప్రభుత్వం మాత్రం వాళ్ళ గురించి ఆలోచన చేయదా? ప్రభుత్వం మాత్రం వాళ్ళ గురించి పట్టించుకోదా?
మంత్రులు, ఎమ్మెల్యేలు మీరంతా కూడా జీతాలు తీసుకోకుండా పనిచేయండి. మీరందరూ ముఖ్యమంత్రి గారితో సహా మంత్రివర్గం అంతా మీరందరూ కూడా జీతాలు తీసుకోకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వండి. మీకేమో సమయానికి జీతాలు రావాలి, మీకేమో ప్రతీది కూడా ప్రభుత్వానికి సంబంధించి కావాలి, అన్నీ కూడా మీరు ఆస్వాదిస్తారు. కానీ ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రభుత్వం కోసం పనిచేస్తూ ఉంటే, ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే వాళ్ళకి జీతాలు ఇవ్వరా? అది కూడా 6-7 నెలలుగా జీతాలు పెండింగ్లో పెడితే ఎట్లా నడుస్తుంది? ఇది రేవంత్ రెడ్డి గారికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. ఇంత చిన్న వయసులో ఉన్నటువంటి నాకే అర్థమవుతా ఉంది. వాళ్ళ కష్టాలు చూస్తూ ఉంటే నిజంగా నాకు బాధ అనిపిస్తూ ఉంది. అరే వాళ్ళు ఫోన్లు చేసి దయచేసి మాట్లాడండి అన్న, ఏంది పరిస్థితి, మాకేంది కర్మ, ఏమీ తోచక ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటా ఉంటే దీనికి కనీసం భద్రత లేదు, ఆ జీతాలు బోనస్ ఇచ్చేది లేదు. బోనస్ గురించి మాట్లాడితే ఇంకా దీన్ని నవ్వాలనో ఏడవాలనో కూడా అర్థం కాదు నాకు. బోనస్ పక్కన పెడితే ఉన్న జీతమే లేదు ఇక్కడ. బోనస్ల గురించి పక్కన పెడితే బోనస్లు దేవుడు ఎరుగుతే ఇక్కడ ఉన్న జీతానికే దిక్కు లేదు, ఉన్న జీతమే వేయట్లేదు సమయానికి. ఇక ఏజెన్సీ సిస్టమ్, అసలు ఆ ఏజెన్సీ ఎవడిదో అర్థం కాదు, వాడెవడో అర్థం కాదు, వానికి ఎందుకు ఇస్తా ఉన్నారో అర్థం కాదు. ఎవడో అసలు ఏజెన్సీ? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఏజెన్సీ రద్దు చేయండి. అనేక రోజులుగా చెప్తా ఉన్నా, ఏజెన్సీ సిస్టమ్ వల్ల అవుట్ సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా నష్టపోతా ఉన్నారు. ఏజెన్సీ అసలు వాడు కష్టపడతాడా, చెమట సుక్క కారుస్తాడా, ఓ గంట సేపు వచ్చి పోతాడా, ఏం చేస్తాడు, ఎవడు వాడు, వాడికి ఇచ్చేదేంది? వీళ్ళనే రెగ్యులరైజ్ చేసి వీళ్ళనే ఒక గవర్నమెంట్ ఉద్యోగులు వీళ్ళకు గుర్తింపు ఇవ్వండి, వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా చేయండి. ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు, ప్రభుత్వ శాఖలో పనిచేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు ప్రభుత్వానికి కనిపించరా? కానీ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు గారా? మరి ఎవరు వాళ్ళు? ప్రభుత్వం కోసం పొద్దుగాల లేచి నుంచి సాయంత్రం వరకు సుమారు 12 నుంచి 10 గంటల పాటు పనిచేస్తూ ఉన్నారు. సో మరి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు గారట. ఇది నిజంగా దౌర్భాగ్యం ఇది. అరే మన కోసం పనిచేస్తూ ఉన్నారు, మన రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని మీరు రెగ్యులరైజ్ చేయకుండా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకుండా, రెగ్యులరైజ్ చేయకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా ఇష్టం వచ్చినట్టు పోతే ఎట్లా? ఎన్నిసార్లు చెప్పాలి ప్రభుత్వానికి, ఎన్ని రకాలుగా చెప్పాలి ప్రభుత్వానికి? దయచేసి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారిని అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరి తరఫున ఈ కొత్తూరు రమేష్ వేడుకుంటా ఉన్నాడు, వాళ్లకు సమయానికి జీతాలు వేయండి, వాళ్ళ జీతాలని వాళ్ళకి ఇవ్వండి. మిమ్మల్ని ఏదో ఏది అడగట్లేదు, బోనస్లు అడగట్లేదు, జీతాలు పెంపు చేయండి అడగట్లేదు, ఇంకో ముచ్చట అడగట్లేదు. అదే వాళ్ళకు ఉన్నటువంటి జీతం వేయండి. వాళ్ళకు ఉన్న జీతం వేస్తే సరిపోతుంది. చిట్టులు కట్టుకోవాలి, రూమ్ రెంట్లు కట్టుకోవాలి, నిత్యావసర సరుకులు కట్టుకోవాలి, తెచ్చుకోవాలి, వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, రూమ్ రెంట్ కట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి. మరి ఎక్కడి నుంచి అవుతుంది? ఎక్కడి నుంచి తీసుకురావాలి పైసలన్నీ? 6-7 నెలలుగా మీరు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబం ఎట్లా నడుస్తుంది?
కొన్ని లక్షల కుటుంబాలు ఇవాళ నష్టపోతూ ఉన్నాయి, లక్షల కుటుంబాలు నడిరోడ్డు పాలవుతూ ఉన్నాయి, చాలా మంది చనిపోతూ ఉన్నారు. మన ప్రభుత్వం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఇంత ఘోరం జరిగితే మరి రేవంత్ రెడ్డి గారికి కనీసం చీమ కుట్టినట్టుగా కూడా కావట్లేదా? ఎన్ని సందర్భాల్లో చెప్పాలి, ఎన్ని రకాలుగా చెప్పాలి? ముఖ్యమంత్రి గారు ఏమన్నంటే 24 గంటలు పనిచేస్తా ఉన్నా, సెలవు తీసుకోవట్లేదు, సెలవు తీసుకోవట్లేదు. మీరు సెలవు తీసుకోకపోవడం మంచిదే. మీరు నిజంగానే ప్రజల మేలు కోరితే, మీరు నిజంగా ప్రజల మేలు కోరితే, ప్రజల మంచి కోరితే ఇట్లుండదు పరిస్థితి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరు? పక్క రాష్ట్ర పోల్లా, పక్క దేశ పోల్లా, ఎక్కడోళ్ళు వాళ్ళు? మన రాష్ట్ర ప్రజలు కదా, మన రాష్ట్ర బిడ్డలు కదా. సో మరి వాళ్ళ గురించి మీకు పట్టింపు లేదా? రాష్ట్రం కోసం 24 గంటలు కాయకష్టం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి పట్టింపు లేదా? 24 గంటలు మీరు పనిచేస్తున్నారు, బాగానే ఉంది. 24 గంటలలో మీకు ఒక గంట సేపు వాళ్ళ గురించి ఆలోచించే ప్రయత్నం చేయరా మీరు? 10 నిమిషాలు ఆలోచించిన చాలు కదా, ఒక సైన్ పెడితే అయిపోతుంది కదా. 6 నెలలుగా జీతాలు రాకపోతే ఆ కుటుంబాలు ఎట్లా ముందుకు సాగుతాయి? ఒక్కసారి ముఖ్యమంత్రి గారు దీనికి సమాధానం చెప్పండి. ఎట్లా సాగుతాయి? ఎట్లా నిత్యావసర సరుకులు తెచ్చుకుంటారు? ఎట్లా ఇంటి అద్దెలు కట్టుకుంటారు? వాళ్ళ పిల్లల్ని ఎట్లా చూసుకుంటారు? మీరు జీతాలు లేకుండా పనిచేయండి. ఒక 6-7 నెలలుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, మీరు అందరూ కూడా జీతాలు లేకుండా పనిచేసే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. అయినా మీ దగ్గర కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి పెద్ద పోయేదేమి ఉండదు. కానీ ఇవాళ ఉద్యోగులంతా కూడా చిన్నపాటి కుటుంబాలు, పేద కుటుంబాలు, ఏదో ఒక ఉద్యోగం చేసుకొని బతుకుదాం అనుకుంటే ఆ ఉద్యోగానికి భద్రత ఉండదు. మళ్ళీ అందులో వాడెవడో ఏజెన్సీ అని పెడతారు, అసలు వాడెవడో అర్థం కాదు. వాడిని పెట్టి వీళ్ళకు మోసం చేస్తారు, వీళ్ళ నోటికాడి బుక్కలు లాక్కుంటారు. వీళ్ళొచ్చి కాయకష్టం చేస్తే, వీళ్ళొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తే, ఇక్కడ మేము ప్రభుత్వాన్ని తప్పు పట్టట్లేదు, మీరు ఇస్తా ఉన్నారు పైసలు, మీరు ఇస్తా ఉన్నారు డబ్బులు, కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు నేరుగా వాళ్ళ ఖాతాలోకి వేయండి. ఏజెన్సీ సిస్టమ్ వద్దు, రద్దు చేసేసేయండి దాన్ని మొత్తం కూడా. ఏజెన్సీ పాలసీ పూర్తిగా కూడా దాన్ని ఒక పులి స్టాప్ పెట్టండి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము, దయచేసి ఆలోచన చేయండి. మేము మంచిగా చెప్పినాము, చెడుగా చెప్పినాము, ఇంకెట్లా చెప్పాలో మరి ముఖ్యమంత్రి గారు చెప్పండి. అరే ఇవాళ లక్షల కుటుంబాలు నష్టపోతూ ఉన్నాయి, వాళ్ళ కష్టానికి సరైనటువంటి ఫలితం రావట్లేదు, వాళ్ళ కష్టానికి సరైనటువంటి జీతం రావట్లేదు. మరి ఏంది ప్రభుత్వం ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తూ ఉందని చెప్పి రోజుకో వీడియో తీసి పెడతా ఉన్నాం, రోజుకొక వీడియో. అయినా కూడా మీరు మారకపోతే ఎట్లా? వాళ్ళంతా కూడా అన్న దయచేసి మాట్లాడండి, దయచేసి ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా మార్చే ప్రయత్నం చేయండి అని చెప్తే మేము ఏం చేయాలి? అన్ని విధాలుగా కూడా, ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం మాత్రం కనీసం మారాలి కదా, కనీసం ఒక ఆలోచన చేయాలి కదా. వాళ్ళు కూడా మనుషులే కదా, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. వాళ్ళు పక్క రాష్ట్రంలో ఇంకెక్కడో నక్సలైట్లో ఎవరో కాదు కదా. వాళ్ళకు జీతాలు ఇవ్వకుండా ఎందుకు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు? వాళ్ళకు జీతాలు సమయానికి వేయకుండా ఎందుకు ఈ రకంగా ఆడుకుంటా ఉన్నారు వాళ్ళ భవిష్యత్తుతోని? ఇంకెంతమంది చచ్చిపోవాలి, ఇంకెంతమంది ప్రాణాలని బలి తీసుకుంటా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం?
చెప్పండి, మరి దానికి సమాధానం చెప్పండి. అంటే ఒక నంబర్ ఏమైనా పెట్టుకున్నారా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇంతమంది చనిపోతే జీతాలు వేస్తామని చెప్పి? మనకు అలవాటే కదా, చాలామంది చచ్చిపోతే ఆడికి పోయుడు, పరామర్శించుడు, అప్పుడు మనం ఏదైనా ప్రకటించుడు. ఇక సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అయితే ఇంటికి వచ్చుడుతోని ఇట్లా శాల్వ కప్పి దండ ఇచ్చి ఒక ఫోటో దిగి వాళ్ళు ఇంటికి పోతారో పోదో, మళ్ళీ వాళ్ళు రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోతారు కదా, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి గారికి ఇట్లా ఒక దండ కప్పుతారు, ఓ శాల్వ కప్పుతారు, కప్పుడుతోనే ఛాయలు గీయలు తాగి మంచిగా ముచ్చట్లు ఆడుకుంటారు. తర్వాత వాళ్ళు ఇంటికి మళ్ళీ తిరిగి పోతారో పోరో వాళ్ళ మార్గ మధ్యలోనే జీవో ఇట్లా వచ్చేస్తుంది టక్కున. ఎందుకు? వాళ్ళ విషయంలో అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుంటారు, అప్పటికప్పుడే సైన్లు పెడతారు, సెకండ్ల సెకండ్లలోనే మారిపోతాయి, జీవోలు కూడా విడుదలవుతాయి. ఇక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చచ్చిపోతూ ఉంటే, వాళ్ళ కుటుంబాలు నడి రోడ్డు పాలవుతూ ఉంటే, వాళ్ళ జీవితాలు ఆగమైతా ఉంటే మీకు పట్టింపు లేదా? మీరు పట్టించుకోరా? ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? ఇది ప్రజాస్వామ్యమేనా? రాజకీయంగా మేము దీన్ని ఏ రకంగా కూడా దయచేసి వీడియో చూసే వాళ్ళకి చెప్తా ఉన్నాను, రాజకీయంగా చూడొద్దు. దీన్ని రాజకీయంగా చూస్తే అదిగా మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. ఇది రాజకీయ పరంగా తీసినటువంటి వీడియో కాదు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల గురించి తీస్తా ఉన్నాము. ప్రభుత్వం చేసినటువంటి ఒక పొరపాటుని గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు లక్షల మంది అయ్యా, దయచేసి ఇప్పటికైనా మారండి. లక్షల మంది వాళ్ళు నష్టపోతూ ఉన్నారు, వాళ్ళకు సమయానికి జీతం రావట్లేదు, సరైనటువంటి వేతనం వేయట్లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఇవన్నీ నేను ఇక్కడ వచ్చి ఎందుకు మాట్లాడుతూ ఉన్నా? నేను మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తాము, మొత్తం కూడా సమాన పనికి సమాన వేతనం ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, జీతాలు పెంపు చేస్తాము, బోనస్లు ఇస్తాము. ఎక్కడ పోయినాయి ముచ్చట్లు? ఇంకెప్పుడు ఇస్తారు బోనస్లు? బోనస్ల గురించి నిజంగా మాట్లాడుకుంటే ఏడు వాళ్ళను నవ్వాలను కూడా వాళ్ళకి అర్థమైతలేదు పాపం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. ఆ బోనస్లు ఎక్కడ పోయినాయో, వాళ్ళ ఉద్యోగ భద్రత ఎక్కడ పోయిందో. ఇక ఏజెన్సీ సిస్టమ్ ఒకటి నడిపిస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఎంతో అంత మేలు అని చెప్పేసి వాళ్ళు కామెంట్లు పెడతా ఉన్నారు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా. రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసుకోండి, మీరు మెస్సీని తీసుకొని వచ్చి 150 కోట్లు పెట్టి, మిస్ వరల్డ్ అని చెప్పేసి 300 కోట్లు పెట్టి అన్ని చేసినా కూడా హైదరాబాద్ మొత్తం చెత్త కుప్పలుగా తయారైంది. ట్యాంక్ బండు లేకపోతే అక్కడ ఈ హైటెక్ సిటీ కానీ, లేకపోతే కేబుల్ బ్రిడ్జ్ కానీ, అంబేద్కర్ బొమ్మ కానీ ఇవి పెడితే ఓ 4-5 లైట్లు పెడితే చెక్కు మాట సరిపోదు. ఒకసారి హైదరాబాద్ గల్లీ లోపలికి రండి, వీధి లోపలికి రండి, బస్తీలకు రండి, చూడండి ఎట్లుందో పరిస్థితి. ఎట్లుంటుంది అంటే ఇది కథ. ఎవరైనా గెస్టులు గిస్టులు వస్తే, పక్క రాష్ట్రపుళ్ళు వస్తే వాళ్ళని మొత్తం కూడా కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి తీసుకోబోతారు, హైటెక్ సిటీ చూపెడతారు, తర్వాత ట్యాంక్ బండ్ దగ్గర పోయి సచివాలయం ఇవన్నీ చూపెడతారు. మంచిగా ఉంది తెలంగాణ రాష్ట్రం, అభివృద్ధి చెందింది, ఎక్కడ లేని విధంగా చెందింది, మొత్తం కూడా చాలా మొత్తం తీర్చిదిద్దిర్రు ఎక్కడ లేని విధంగా అని చెప్పేసి అభినందనలు చెప్తారు. మన ఇంటికి ఇంటి బయట మొత్తం పెయింటింగ్ మంచిగా వేసినాం, కలర్లు మంచిగా వేసినాం, చెక్కుమంటుంది. కానీ లోపల ఎట్లుంది పరిస్థితి? లోపల మొత్తం కూడా పెంకు, మొత్తం గోడలు అన్నీ కూడా పెచ్చిపోయి, మొత్తం కూడా గుంతలు పడి, అంతా కూడా చెత్త చెత్త తయారైపోయి, అంటే రాష్ట్రం అంతా కూడా పక్క బయట నుంచి చూస్తే బాగుంది, కానీ లోపలికి రావాలి కదా మీరు. మీ హైదరాబాదు, మీరు తిరిగే గల్లీలు, మీరు తిరిగే మీ ఇంటికి పోయే దారిలు, ఇవన్నీ మంచిగుంటే సరిపోతుందా? ఇవాళ ఏ గ్రామ పంచాయతీ బాగుపడ్డది? ఏ గ్రామ పంచాయతీలో రోడ్డులు ఉన్నాయి? ఏ గ్రామ పంచాయతీలో త్రాగునీరు సమయానికి వస్తూ ఉన్నాయి? ఎక్కడ నిజంగా అభివృద్ధి పాలన జరిగింది? గ్రామ పంచాయతీలో ఒక్కొక్కసారి పోదామా? రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు కదా, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఏదైనా ఉంటే నేను సవాల్ చేస్తా ఉన్నా, అక్కడ ఓట్లు అడగనది అని చెప్పి మాట్లాడారు కదా. మేము కూడా చెప్తా ఉన్నాం, మీరు ఒక్కసారి రండి, ఏ గ్రామ పంచాయతీకి పోదాం అంటే ఆ గ్రామ పంచాయతీకి పోదాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీలో ఒకసారి చూడండి, అభివృద్ధి జరిగిందా? కనీసం అభివృద్ధి ఏ మాత్రం కూడా లేదు. విద్యా వ్యవస్థ దరిద్రంగా తయారైంది, రోడ్డులు దరిద్రంగా, ఏమీ లేదు అభివృద్ధి. ఇక వీళ్ళు ఏం చెప్పుకుంటారు, మొత్తం తీర్చిదిద్దినాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, సచివాలయంలో లైట్లు పెడితే కాదు, గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి గల్లీలలో బస్తీలలో లైట్లు పెట్టండి. తాగి వచ్చి కొట్టుకుంటా ఉన్నారు, ఆ చీకట్లలో చంపుకుంటా ఉన్నారు, ఏం జరుగుతుందో కూడా కనబడట్లేదు. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా లైట్లు పెట్టండి, సీసీ కెమెరాలు పెట్టండి, సీసీ రోడ్డులు వేయండి, మోరీలు శుభ్రత చేయండి. గ్రామ పంచాయతీల్లో చక్కటి అభివృద్ధి ఎప్పుడైతే చేస్తారో అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి అయినట్టుగా మేము మాట్లాడతాం. మీరేదో హైదరాబాద్కు నాలుగు రంగులు చుట్టి హైదరాబాద్ని ఏదో మీ స్వలాభాల కోసము మీ సొంతంగా అది ఇది పైన పైన చేసుకొని మేము మొత్తం ఈ రాష్ట్రంనే చేసినాము, దేశంలోనే ఆదర్శం అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి, ఇంకా కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, రైతులు చనిపోతూ ఉన్నారు, విద్యార్థులకు ఫుడ్ పాయిజన్లు అవుతూ ఉన్నాయి, రోడ్డులు సరిగ్గా లేక చనిపోతూ ఉన్నారు. మొన్న చూసినాం కదా చేవెళ్ళలో ఎంతమంది చనిపోయారు, చేవెళ్ళలో అంతమంది చనిపోతే ఇప్పుడు ఆ రోడ్డు వేస్తూ ఉన్నారు. అంటే మీరు ఫస్ట్ బలి తీసుకున్న తర్వాత అప్పుడు మనకు సోయి వచ్చి అప్పుడు మనం నిద్రలో నుంచి లేచి అప్పుడు చేస్తామా? మొదటనే చేయాలి కదా. అంత చేసేది ఏదో మొదట చేయండి, ఎందుకు ఇంత? ఇవన్నీగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరాలు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కూడా మనం ముందు ముందు మాట్లాడుకోవచ్చు. కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల గురించి మాత్రం ప్రధానంగా నేను MLR News Telugu వేదిక ద్వారా చాలా రోజులుగా చెప్తా ఉన్నా. వాళ్ళ కుటుంబాలు నడి రోడ్డు పాలవుతా ఉన్నాయి, వాళ్ళకు సమయానికి జీతం వేయక వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అనేక రకాలుగా కూడా చిట్టీలు కట్టుకోవడానికి కానీ, నిత్యావసర సరుకులకు కానీ, ప్రతి దానికి కూడా వాళ్ళు ఎవరినో ఒకరిని అడగాల్సినటువంటి పరిస్థితి. మనము ఎవరినైనా అడగాలంటే కూడా నామోషిగా ఉంటుంది, ఎవరినైనా కూడా అడగలేం మనం. ఒక రోజు రెండు రోజులు జీతం ఆలస్యంగా వస్తేనే చాలా ఇబ్బంది ఉంటుంది.